నా మా కోసం ఆ రోజు ఊళ్ళో లేకపోయినా కూడా వేరే ఊరు వెళ్ళి తెచ్చి మరీ పెట్టి పంపించింది. Love you mummy.
ఇగో మంకీ ఎక్కడుంది? మంకీ ఎక్కడ?
అక్కడుందా?
మెత్తగా అరుస్తుందిగా.
బాగుందా? హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mani tho Masthi and welcome back to one more video. So ఏంటి బ్యాగ్స్ ముందేసుకొని కూర్చున్నాను అనుకుంటున్నారా? చెల్లి అండ్ తమ్ముడు అయితే వచ్చారు. సో అమ్మ ఏమేమి పంపించిందో ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నాను. అసలు మా తమ్ముడు మోసుకొని రావడం అంటే గ్రేట్. వాడి వాడు మాత్రమే తెచ్చుకుంటాడు. ఇంకోటి ఏదైనా ఎక్స్ట్రా పెట్టామంటే అస్సలు ఊరుకోడు. కారపూస పాపం వర్షాలు పడుతున్నా కూడా పంపించింది చేసి మరి. ఇవేంటివి? ఇడ్లీ రవ్వ, సేమియా ప్యాకెట్స్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఇవి కూడా పంపించింది మిక్స్డ్. ఇంకా ఇవేంటివి? కందిపప్పు, కందిపప్పు కూడా పంపించింది పాపం అమ్మ. ఇంకా ఇవన్నీ వాడి బట్టలు. అమ్మ ఇంత లగేజ్ మా పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా పంపించింది. I think మామిడికాయ పచ్చడి ఇది. నూనె అంతా కారిపోయింది. ఇదేంటి? ఇది కూడా ఏదో చట్నీనే అనుకుంటాను, పండుమిర్చి చట్నీ. ఇవేంటివి? ఏమేమి పంపించింది? దోసకాయలు కూడా పంపించింది. దోసకాయలు, మునక్కాయలు ఇంకా కట్ చేసి మరీ పంపించింది పాపం బిత్తిరి. అండ్ కొబ్బరి.
చెక్కలు మా హస్బెండ్ కోసం స్పెషల్లీ, పాపం మళ్ళీ చేసి మరీ పంపించింది. సో నేనైతే కారపూస ఒకటి చాలులేమ్మా అని చెప్పాను, లేదు లేదు అని చెప్పని. అండ్ ఇది వచ్చేసి కారం అనుకుంటాను, కారం ఇది నార్మల్గా ప్లెయిన్ కారం. అండ్ ఇది కూరల్లోకి మసాలా కారం. అమ్మో ఇంకేమేంటియో చేసింది, ఇంత తక్కువ టైంలో ఇవన్నీ చేసిందా. ఇది ఇది పల్లి చెక్క, పల్లి చెక్క. ఇవే గవ్వలు, బెల్లం మొత్తం దీనికే ఉందండి. మిషన్ కత్తెర, పాపం నేను కొత్తగా మిషన్ తీసుకున్నాను కదా, ఇంటి దగ్గరే కత్తెర ఉందన్నమాట. సో అది పంపియమ్మా అంటే చెల్లిది ఇది పంపించింది. అయ్యో బాబాయ్ మిర్చి కూడా పంపించింది. అండ్ ఇవే ఇంకా మొత్తం కూరగాయలతో సహా ఏమీ వదిలిపెట్టకుండా పంపించింది. పాపం చాలా తక్కువ టైం ఉండే, ట్రైన్ టికెట్స్ వెయిటింగ్ లిస్ట్ ఉండి క్యాన్సిల్ అవుతా అవుతా ఉండింది. ఇంకా పాపం ఏవో చెప్పిందంట ఆర్డరు, ఇంకా సర్లే ఇంకా ట్రైన్ టికెట్ అయితే సడన్గా అయిపోయింది అనమాట. ఇంకా ఉన్న మటుకే పంపిస్తున్నానమ్మా అని చెప్పని అయితే పంపించింది. మ్యాంగో పచ్చడి పాపం నా మా కోసం ఆ రోజు ఊళ్ళో లేకపోయినా కూడా వేరే ఊరు వెళ్ళి తెచ్చి మరీ పెట్టి పంపించింది. Love you mummy.
Yeah చూశారు కదా అమ్మ ఏమేమి పంపించిందో. నేనైతే మ్యాంగో పికిల్ అండ్ కారం ఈ రెండు మాత్రమే పంపించమని చెప్పాను. కానీ అమ్మ కూరగాయలతో సహా మొత్తం పంపించింది. సో నాకు భలే అనిపించింది. నేను ఇవేమీ చెప్పలేదు. అందులోనూ మా తమ్ముడు ఏంటంటే అన్నీ మోసుకొచ్చే రకం కాదనమాట. సో సింపుల్గా వచ్చేస్తాడు. వాడి బట్టల వరకే పెట్టుకొని ఏదన్నా లగేజ్ పెడితే అస్సలు తీసుకురాడనమాట. అందుకని చెప్పని నేను మ్యాంగో పికిల్ అండ్ కారం మాత్రమే చెప్పాను. కానీ ఇవన్నీ తెచ్చారని చూసేంతవరకు నాకు తెలియదు. నిజంగా ఇంత లగేజ్ నువ్వేనారా తెచ్చింది, అసలు తీసుకురావు కదా, ఎలా తెచ్చావు అని చెప్పని అడిగితే అమ్మ పెట్టింది, మరి ఇంత దూరాన్ని ఉంటున్నావు కాబట్టి తీసుకురాక తప్పదు కదా అని చెప్పని అయితే చెప్తున్నాడు. సో వాడేంటంటే ప్రేమ ఉంటుంది బట్ పైకైతే ఎక్స్ప్రెస్ చేయడనమాట, లోపల అయితే ఉంటుంది. సో ఇంకా దూరంగా ఉంటున్నాను కదా, ఇంకా తప్పదు తీసుకురావాల్సిందే అన్నీ. ఇంక ఇక్కడైతే అందరూ ఫ్రెష్ అయిపోయాక లంచ్ చేస్తున్నాం అనమాట. సో అమ్మ పంపించిన మ్యాంగో పికిల్ అండ్ సాంబార్ సింపుల్గా చేసాము. ఎందుకంటే ఆ రోజు నైట్ నుండి, సో వాళ్ళు బయలుదేరిన నైట్ నుండి నిహిరాకైతే బా హెల్త్ బాగాలేదు. So all of sudden midnight నుండి వామిటింగ్స్ స్టార్ట్ అయిపోయాయి అనమాట. సో నాకు ఇంకా చాలా భయం వేసింది. అండ్ వాళ్ళు వచ్చాక మార్నింగ్ డే ఇంకా మోషన్స్ స్టార్ట్ అయిపోయాయి. సో వాళ్ళు వచ్చారన్న హ్యాపీనెస్ కన్నా దీనికి బాగాలేదు, అది ఏమైంది సడన్గా అన్న భయం ఎక్కువైపోయిందనమాట. ఇంకా హాస్పిటల్కి తీసుకువెళ్ళాక సో జస్ట్ ఇన్ఫెక్షన్ వల్ల అని చెప్పని చెప్పారు. ఒక వన్ డే మెడిసిన్ వాడిన తర్వాత సెట్ అయిపోయింది. ఇంకా సర్లే, ఇంకా వాళ్ళు వచ్చారు పాపం, ఎక్కడికి వెళ్ళడానికి లేదు, ఫుల్ వర్షాలు పడుతున్నాయి. ఇంకా నెక్స్ట్ దర్శిత్కి స్కూల్ జాయిన్ చేయించాలి, షాపింగ్ ఉండింది. ఇంకా సర్లే అని చెప్పని dmart కి వెళ్ళి దర్శిత్కి ఏమన్నా బ్యాగ్స్, బాటిల్స్ ఇలాంటివి ఏమన్నా చూద్దాంలే అన్నట్టు dmart కి అయితే వెళ్ళాము. పిల్లలతో dmart కి వెళ్తున్నామంటే వాళ్ళని మేనేజ్ చేయడమే చాలా కష్టం కదా. సో నేనైతే ఫస్ట్ వాళ్ళకి ఏమేం కావాలో ముందు అవన్నీ వాళ్ళకి ఇచ్చేస్తాను. వాళ్ళు కొంచెం కామ్గా ఉంటే మనం కొంచెం ప్రశాంతంగా చూసుకోవచ్చు. అందులోనూ మేము వెళ్ళింది వీకెండ్ అండ్ ఆ నెక్స్ట్ వీక్ నుండి పిల్లలకి స్కూళ్ళు స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో dmart నిండా ఫుల్ జనాలన్నమాట. అసలు కాల్ తీసి కాల్ పక్కకు పెట్టడానికి కూడా లేదు, అంత రష్ ఉన్నారు. ఇంక అందుకని చెప్పని పిల్లలకి ఫస్ట్ వాళ్ళకి ఏమేం కావాలో ఫస్ట్ వాళ్ళ చేతికి ఇచ్చేసి ఆడుకోండి అని చెప్పని వాళ్ళని స్ట్రోలర్లో కూర్చోబెట్టి ఇంకా ప్రశాంతంగా వాళ్ళు సైలెంట్గా ఉంటే ఇంకా మనం ప్రశాంతంగా చూడొచ్చు ఏదైనా. ఇంకా అందుకని వాళ్ళని అలా సైడ్కి స్ట్రోలర్లో కూర్చోబెట్టి వాళ్ళకి కావాల్సినవి ఇచ్చేసి ఇక్కడ బ్యాగ్స్ అయితే చూస్తున్నాను. బట్ నాకైతే టూ మచ్ కాస్ట్ అనిపించింది. ఆ చిన్న చిన్న బ్యాగ్సే సిక్స్ హండ్రెడ్ థౌజండ్ ప్లస్ అలా ఉన్నాయన్నమాట. నాకు ఇప్పుడే వీడికి ఇంత కాస్ట్ పెట్టి బ్యాగ్ అవసరమా అనిపించింది. ఒక పక్క స్కూల్ ఫీజులు చూస్తేనే ఉన్న మైండ్ పోతుంది. అండ్ ఇంకా ఈ ఎక్స్ట్రా బ్యాగ్స్కి, లంచ్ బాక్సెస్కి, వీళ్ళ యూనిఫామ్స్కి బాబోయ్, వీళ్ళ నర్సరీకి అయినంత కాస్ట్ నా ఎంఎస్సికి కూడా అవ్వలేదు. సో అంత కాస్ట్ ఉందన్నమాట వాళ్ళ స్కూల్ ఫీజులు అయితే. ఇక తప్పదు, యాజ్ ఎ పేరెంట్స్గా మాకున్నంతలో వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ ఇప్పించాలనేది మా కోరిక. సో ఇంక ఈ ఈ జూన్లో అయితే దర్శిత్ని స్కూల్లో అయితే జాయిన్ చేస్తున్నాము. ప్రజెంట్ వాడికి ఫోర్త్ ఇయర్ రన్నింగ్ అనమాట, త్రీ కంప్లీట్ అయిపోయింది. సో లాస్ట్ ఇయర్ ఎందుకులే అని చెప్పని నేనే ఆగాను. సో ఇయర్ అయితే జాయిన్ చేస్తున్నాం అనమాట. సో ఇంకా షాపింగ్ అయితే ఏమీ చేయలేదు. మా తమ్ముడేమో పక్క నుండి సెటైర్లు అనమాట. ఇక్కడ dmart లో పిజ్జా చాలా బాగుంటుంది. సో షాపింగ్కి వచ్చిన ప్రతి ఒక్కరూ పిజ్జా తీసుకోకుండా అస్సలు వెళ్ళరు. మా తమ్ముడు అదే అంటున్నాడు అనమాట, నువ్వు కన్ఫామ్గా షాపింగ్ కన్నా పిజ్జా కోసమే వచ్చావు కదా, నిజం చెప్పు అని చెప్పని. సో మా హస్బెండ్ కూడా అదే అంటున్నాడు, పిజ్జా కోసమే ప్లాన్ వేసినట్టుంది దర్శిత్కి బ్యాగ్స్ అవి ఇవని, నిజంగా పిజ్జా కోసమే వచ్చిందని ఒక పక్క వాళ్ళిద్దరు నమ్మే సెటైర్లు అనమాట. నిజం చెప్పాలంటే ఒక అందుకు రీజన్ కూడా అదే, dmart కి వెళ్ళడానికి పిజ్జా కోసమే వెళ్ళాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో పిల్లలు కూడా హ్యాపీగా తినొచ్చు. సో ఎప్పుడో ఒక్కసారే మేము పెట్టేది, ప్రతిసారి జంక్ ఫుడ్ అవి ఏమి పెట్టమన్నమాట. అందులోనూ మా చెల్లి వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు. పాపం వాళ్ళు వచ్చి చాలా డేస్ అవుతుంది, ఇంట్లోనే ఉంటున్నారు. బయటేమో వర్షాలు, ఫుల్ వర్షాలు. వాళ్ళు వచ్చిన దగ్గర నుండి నాన్ స్టాప్గా వర్షాలు పడుతూనే ఉన్నాయి. పాపం ఇంట్లోనే ఎంతసేపు ఉంటారులే అని చెప్పని అలా సరదాగా అయితే వెళ్ళాము. సో ఇంక ఇక్కడ పిజ్జా ఆర్డర్ చేసుకొని తింటున్నాము. మెయిన్ రీజన్ వచ్చింది పిజ్జా కోసమే. ఈ వీడియో చూస్తే కన్ఫామ్గా మా తమ్ముడు ఫోన్ చేసి మరీ తిడతాడు. సో పాపం ఆ రోజు వాడు రానన్నాడు dmart కి. లేదు లేదు దర్శిత్కి బ్యాగ్స్ ఇవన్నీ తీసుకోవాలి, మళ్ళీ next week Darshit school join అవ్వాలి కదా, సో పిల్లలందరూ ఉన్నారు, మేనేజ్ చేయడం కష్టం అవుతుంది, రారా అని బలవంతంగా తీసుకువెళ్ళాను. సో ఆ రోజు మా హస్బెండ్ అయితే వేరే చోట ఉన్నాడనమాట. మీరు రండి నేను మధ్యలో వచ్చి జాయిన్ అవుతానని చెప్పారు. సో ఇంక ఇంతమంది పిల్లల్ని మేనేజ్ చేయడం అంటే ఇబ్బందే కదా, సో అందుకని చెప్పని వాడిని బలవంతంగా తీసుకువెళ్ళాను. సో అప్పటికి నన్ను గుచ్చి గుచ్చి అడుగుతున్నాడు పిజ్జా తింటుంటే, బావా ఈ పిల్ల వచ్చింది మాత్రం పిజ్జా కోసమే, అన్నీ అబద్ధాలు చెప్తుంది షాపింగ్ అని, మరి షాపింగ్ అయితే బ్యాగ్స్ ఇవన్నీ తీసుకోవాలి కదా, తీసుకోలేదు చూడు అని చెప్పని అప్పటికే వాడు కనిపెట్టేశాడు పాపం. నాకు భలే నవ్వు వచ్చింది. సో నేనైతే ఆ రోజు చెప్పలేదు పిజ్జా కోసమే వచ్చానని. ఇంకా ఇద్దరు కలిసి బావా బామ్మర్ది నన్ను వేసుకుంటారు. సో ఇంక ఇక్కడైతే నాకు మా సారీ పాపకైతే మా తమ్ముడే పెడుతున్నాడు. నేను ఒక పక్క వీడియో షూట్ చేస్తున్నాను కదా, తినడం అవ్వలేదన్నమాట. యా నాతో పాటు పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. సో వీడియో అయితే ఇదండి. నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank.